హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి సగ్గుబియ్యంతో వడియాలు పెట్టుకుందాం. సగ్గుబియ్యం, కర్రచీనొక రెండు కలిపి ఎలా వడియాలు పెట్టాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. video స్టార్ట్ చేద్దాం రండి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను నేను. ఇది ఆల్రెడీ నేను మా నూకలాగా ఆడుకున్నాను. అంటే మాకు సగ్గుబియ్యం జావ కింద కాసుకొని తాగడానికి బాగుంటుందని. ఇది ఒక కప్పు, కరాచీ నూక ఒక కప్పు. ఇప్పుడు ఈ పౌడర్ మెత్తగా అయిపోయాక కొంచెం కొంచెం ఒక కప్పు వాటర్ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇంకొక కప్పు నీళ్ళు వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇది మెత్తగా ఆడుకున్నాక ఇలాగ ఒక బౌల్లో తీసుకోవాలి, ఒక గిన్నెలోకి. తర్వాత దీని మిక్సీ కడుక్కున్న నీళ్ళు కూడా ఇందులో వేసేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ కడిగిన నీళ్ళు ఒక అరకప్పు ఉంటాయి, అవి కూడా ఇందులో వేసుకుని మొత్తం కలిపే మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక వెడల్పా వెడల్పాటి గిన్నె కానీ లేకపోతే ఇదే స్టీల్ గిన్నె కానీ అల్యూమినియం గిన్నె కానీ కొంచెం దళసరి గిన్నె తీసుకోండి. ఎందుకంటే అడుగు పడుతుంది కదా, సగ్గుబియ్యం వేసాం కదా, అడుగు తొందరగా పట్టేస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం నీళ్లు కొలుచుకుని వేసుకోవాలి. నేనైతే ఏడు కప్పులు వేస్తున్నాను. ఏడు, అందులో రెండున్నర, మొత్తం తొమ్మిదిన్నర కప్పులు అవుతుంది. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మనం చూసుకున్న తర్వాత వేసుకుందాం, తక్కువగా వేసుకుంటేనే మంచిది. ఇప్పుడు మూత పెట్టుకుంటే ఎసరు తొందరగా వస్తుంది. ఎసరు వచ్చాక మనం ఆ పిండి వేసి కలుపుకుందాం. చూసారా, ఎసరు మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఈ పిండి మళ్ళీ కిందకి వెళ్ళిపోద్ది కాబట్టి కొంచెం ఇలా చిక్కబడుతుంది. దాన్ని ఇలా తిప్పుకొని దీంట్లో వేసుకుని కలుపుకుందాం. కలుపుతూ వేయండి, లేకపోతే ఉండగట్టి ప్రమాదం ఉంది. దగ్గరే ఉండాలి ఇది. కొంచెం సిమ్లో పెట్టుకోండి మంట.
ఇలా కలుపుతూనే ఉండండి. ఇది పైకి కొత్త కొత్త ఉడకాలి. ఉడికితేనే మనకి పగలకుండా వస్తుంది వడియం, లేకపోతే పగిలిపోద్ది. ఇప్పుడు మనం ఇందులో చిల్లీ ఫ్లేక్స్ రెండు చెంచాలు వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక రెండు మూడు స్పూన్లు నువ్వు పప్పు వేస్తున్నాను. మొత్తం ఇలా కలపాలి. ఇవన్నీ వేస్తే వడియాలు కలర్ఫుల్గా కనిపిస్తాయి. మీకు ఇష్టం లేకపోతే ఈ మనం పచ్చిమిర్చి, అల్లం మిక్సీ పట్టేసి కచ్చాపచ్చాగా అవన్నీ వేసుకోవచ్చు. ఇవి నీడను కూడా ఆరబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఎండ ఉండదు కదా, ఈ బాల్కనీలో పెట్టేసుకోవచ్చు ఇది, లేకపోతే ఫ్యాన్ కిందనే పెట్టేసుకోవచ్చు. మాకైతే మేడ మీద పెడతాను నేను. మీకు చిక్కగా అనిపిస్తే ఒక ఒక కప్పు నీళ్ళు వేసుకోండి. పిండి వేసిన వెంటనే వేసుకోండి. చూసారా, ఇలా పొంగుతుంది కదా, ఇలా పొంగు రావాలి. ఉడుకుతూ అప్పుడు ఉడికినట్టు, పర్ఫెక్ట్గా ఉడికినట్టు వడియానికి పిండి తయారైనట్టు లెక్క. చూసారు కదా, ఇలా బుడగలు రావాలి. ఉడికితే సరిపోద్ది. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుందాం. సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, వడియాలు కలర్ఫుల్గా కనిపిస్తాయి. కొత్తిమీర వేసుకుని కలుపుకోవడమే. ఇలా బుడగలు బుడగలు వచ్చింటే మనకు తయారైపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని క్లాత్ని తడుపుకుని ఆరబెట్టుకుని దాని మీద వడియాలు పెట్టేసుకుందాం. చూసారు కదా, ఒక గిన్నెలోనే వేసుకుని మిగతా మూత పెట్టేసుకోవాలి. ఒక గుంట గరిటె తీసుకుని ఇలా పోసుకుంటూ పోతే వచ్చేస్తాయి వడియాలు. స్పీడ్ స్పీడ్గా పోసుకోవాలి. ఇవన్నీ ఇలా గుంటగరిటతో పోసామంటే మన అన్నీ ఒకే సైజులో వస్తాయి. మా అన్ని వడియాలు చూసారా, ఈ గుమ్మడి వడియాలు, ఈ మజ్జి మిరపకాయలు, ఇవి పొట్టు వడియాలు లైన్గా పెట్టేసాం. రోజుకొకటి ఉంది. సాయంత్రానికి ఆరిపోతాయి. ఇలా నీడన పెట్టుకున్నా కూడా ఆరిపోతాయి ఫ్యాన్ గాలిని. మేమైతే పైన బాల్కనీ పైన పెట్టేసాం మేడ మీద. ఇలా బాల్కనీలో పెట్టుకున్నా ఇలా ఎండలో తగులు ఆరిపోతాయి సాయంత్రం అయ్యేటప్పటికి. ఇవి ఇప్పుడు వీటిని ఇలా తడుపుకుని వడియాలు తీసుకుంటే ఒక్క రెండు నిమిషాల నుంచి తడిపేసుకుంటే తీసుకుంటే వచ్చారు.
చూసారు కదా, వడియాలు అయితే ఇలా రెడీ అయిపోయినాయి. ఎందుకంటే ఇవి ఇవి క్లాత్ వెనక వైపు తడి ఇలా నీళ్లు జల్లి తీసుకుంటే వడియాలు వచ్చేస్తాయి. ఒక రోజుకి ఎండిపోయినాయి మాకు. ఇంకో రెండో రోజుకి ఇవి మళ్ళీ తీసి ఎండలో పెట్టాను. సాయంత్రానికి అలా బాగా ఆరిపోతాయి. తీసి మనం డబ్బాలో స్టోర్ చేసుకోవడమే. వేయించి చూపిస్తాను ఈ వడియాలని, చాలా బాగుంటాయి. ఇలా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు పెట్టుకోవచ్చు. మాకైతే ఇన్ని వడియాలు అయినాయి. సాయంత్రం చూపిస్తాను. చూసారు కదా, వడియాలు అయితే ఇలా వచ్చాయి. ఆరాక ఇలా వచ్చాయి వడియాలు. దీన్ని వేపి చూపిస్తాను. మీకు సైజుని బట్టి మీకు ఎంత ఇష్టమైతే, నేనైతే ఈ సైజే పెట్టాను. మీకు ఇష్టమైన సైజు పెట్టుకోవచ్చు. పెద్దవి పెట్టుకుంటే అప్పడంలాగా అవుతాయి. ఇప్పుడు వేయించి చూపిస్తాను. స్టవ్ వెలిగించి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఇది చూడండి ఎంత బాగా పొంగుతాయో. ఎంత బాగా వచ్చిందో వడియం. సగ్గుబియ్యం కరాచీ నూకతో పెట్టుకోండి. ఇలాగే పెట్టుకోండి, ఈ కొలతలతోటి పెట్టు. ఎంత బాగా వచ్చినాయో వడియాలు. కరాచీ నూక సగ్గుబియ్యం రెండు సమానంగా వేసుకుని చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇవి నేను కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే పైన ఎండలో పెట్టాను. ఇలాగ పెట్టుకుని ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching. మరొక మంచి video తోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.